వెంకటగిరి లో జరిగిన రా కదలి రా కార్యక్రమాన్ని విజయవంతం చేసిన పార్టీ నాయకులు, కార్యకర్తలకు సూళ్లూరుపేట నియోజకవర్గ tdp ఇన్ఛార్జ్ నెలవల సుబ్రహ్మణ్యం ధన్యవాదాలు తెలియజేశారు.
నాయుడుపేట పట్టణంలోని ఆయన నివాసంలో పార్టీ నాయకులతో కలిసి చంద్రబాబు నాయుడు రా కదలిరా కార్యక్రమం విజయవంతంపై మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా నెలవల సుబ్రహ్మణ్యం మాట్లాడుతూ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలోని దళితుల పట్ల ముసలి కన్నీరు కారుస్తున్నారన్నారు. విజయవాడలో జరిగిన అంబేద్కర్ విగ్రహ ప్రారంభోత్సవంలో పేదలకు ధనికులకు మధ్య జరుగుతున్న సమరమని చెబుతున్నాడని, నాలుగు లక్షల కోట్లకు అధిపతి అయిన సీఎం జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా పేదవాడు అవుతాడో చెప్పాలన్నారు. అంబేద్కర్ రాజ్యాంగాన్ని గౌరవించారా అని ప్రశ్నించారు. ఎన్నికలు వస్తున్న క్రమంలో దళితులను మళ్లీ మోసం చేసేందుకు అంబేద్కర్ విగ్రహాన్ని ఏర్పాటు చేశారు తప్ప దళితులకు ఎలాంటి న్యాయం చేయలేదన్నారు.
సూళ్లూరుపేట నియోజకవర్గం నుంచి నిన్న జరిగిన రా కదలిరా జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారి సభకి మరి నాయకులైతే మీ కార్యకర్తలు అయితే మీ అందరూ కూడా సమన్వయంగా దిగ్విజయం చేసినందుకు ధన్యవాదాలు తెలియ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు దళితుల పట్ల ముసల కన్నీరు గారుస్తున్నారు. దళితులను ఒక పక్క అవమానపరుస్తూ కేవలం దళితులని మాత్రమే పదవుల నుంచి తొలగిస్తూ వాళ్ళకి ఇష్టం లేకపోయినా బలవంతంగా పార్లమెంట్ సభ్యుడిగా పో లేదా నియోజకవర్గానికి పో అని చెప్పని మరి అధికారులను ట్రాన్స్ఫర్ చేసినట్టు చేస్తూ ఉన్నాడు యొక్క వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. నిన్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క విగ్రహాన్ని ప్రారంభోత్సవ సభలో పేదలకు, దళితులకు, ధనికులకు జరిగే సంబరం అని చెప్పనిచ్చాడు. నాలుగు లక్షల కోట్లకు అధిపతి అయిన జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో అత్యంత ధనవంతుడైన ముఖ్యమంత్రి. ఆయన పేదవాడు ఏ విధంగా చెప్పుకుంటాడు ఆయన పేదవాడు అని చెప్పి? అంబేద్కర్ రాజ్యాంగాన్ని ఏ రోజైనా గౌరవించున్నాడా ఆయన? ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి దళితుల ఓట్లు దండుకునే దానికి, మళ్ళీ దళితులు మోసం చేసేదానికి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రయత్నం చేస్తున్నాడే కానీ దళితులకు ఎలాంటి న్యాయం చేయడని చెప్పి నేను దృఢంగా నమ్ముతా ఉన్నాను. నువ్వు అంబేద్కర్ గారి స్టాచ్యూ పెట్టినంత మాత్రాన్ని నీకు దళితులు ఫేవర్ అవుతారని అది కల్లా కూడా ఊహించకూడదు. ఏ ఒక్క దళితుడినన్నా నువ్వు ఆదరించి పక్కన పెట్టుకున్న దాఖలాలు ఏమన్నా ఉన్నాయా అని చెప్పి నేను ప్రశ్నిస్తా ఉన్నాను.
ఏ విధంగా నీకు అంబేద్కర్ విగ్రహాన్ని ఆవిష్కరించేదానికి హక్కు ఉంది అసలు అని చెప్పి ముసలి కన్నీరు కారిస్తే ఈ రాష్ట్ర ప్రజలు మళ్ళీ ఈ రాష్ట్రంలో ఉన్న దళితులు మళ్ళీ మోసపోయేదానికి సిద్ధంగా లేరని చెప్పని కూడా నేను తెలియజేస్తాను. అంతకు మునుపు ఎప్పుడు నీకు ఆలోచన కూడా రాలేదని చెప్పని కూడా తెలుస్తున్నాను తెలియజేస్తాను. ఈ రాష్ట్రంలో ఉన్న సవర్ణ హిందువులు కానీ మరి ఇతర కులాలు కూడా ఏమనుకున్నా సరే నేను దళిత నాయకుడైన అంబేద్కర్ గారి విగ్రహం పెట్టాలని చెప్పిన ఒక దృఢ సంకల్పం నిర్ణయం తీసుకున్న వ్యక్తి ఏకైక ముఖ్యమంత్రి ఒక నారా చంద్రబాబు నాయుడు గారి ఆ రోజు అని చెప్పని కూడా నేను.
తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు రా కదలిరా శంఖారావానికి వెంకటగిరిలో జరిగినటువంటి బహిరంగ సభకి భారీ ఎత్తున ప్రజలు, తెలుగుదేశం పార్టీ అభిమానులు, కార్యకర్తలు హాజరై సభను విజయవంతం చేసిన దానికి తిరుపతి పార్లమెంట్ పార్లమెంట్ నియోజకవర్గం ప్రజలందరికీ శుభాభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నిన్నటి రోజున అక్కడ వెంకటగిరిలో పరిస్థితి చూస్తే నిజంగా కూడా అసలు కనీ విని ఎరిగినటువంటి జనం మండు టెండని లెక్క చేయకుండా ఉదయం పది గంటల నుంచి మధ్యాహ్నం రెండున్నర దాకా బహిరంగ సభ ప్రాంగణంలో ఉత్సాహంగా పాల్గొని మరి మా అధినాయకులు ఇచ్చినటువంటి సందేశాలని విని రాబోయే రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లలో తెలుగుదేశం పార్టీని గెలిపించుకొని చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకునేదానికి నిజంగా అక్కడ ఆ కార్యకర్తల ఉత్సాహం చూస్తుంటే ఖచ్చితంగా ఎలాంటి సందేహం లేకుండా రెండు వేల ఇరవై నాలుగులో తెలుగుదేశం ప్రభుత్వం రావటం ఖాయం అని చెప్పి కూడా అర్థమైంది.